మలయజ పరిలిప్తే మల్లికా మాలికో జన్మృదు పరిమళయుక్తే మంజు కళ్యాణధామ్ని శ్రియమవని మధైవం లీలయా దేవ నీళాం పరిణయసి యదా త్వం కిం తదారభ్యహాసః. స్వామి, చందన లేపాలతో మల్లెపువ్వుల దండల పరిమళాలతో శోభిస్తోంది మీ కళ్యాణ మండపం. అందు మీరు శ్రీ భూనీళాదేవులు పరిణయం ఆడేరు. ఇది కేవలం లీలని కదూ మందహాసాలు చిందిస్తున్నారు. మంజులాధరదళాద్బహిరం చ మందహాసమయ చంద్రరజస్తే పశ్యతాం నయనయో మృదుబాష్పం పద్మనేత్ర జనయచ్చనురూపం. స్వామి, నీ పెదవి చిగురుటాకు వలె ఉంది. ఆకుపైన మెరుస్తున్న కర్పూరంలా నీ మందహాసం ఉంది. కనుకనే చూచివారి కన్నులలో అశ్రువులను కలిగిస్తోంది. చంద్రికాన తవ పశ్య మమాస్తి త్యబ్జనామ సమతోజదమర్షః యోంబుజం ముకుళయచ్చభిభూతః సస్మిత్తైస్తవ ముఖాంబురుహేణ. అబ్జం అనే పదానికి పద్మం, చంద్రుడు అనే రెండు అర్థాలు ఉన్నాయి. పేరుతో సమానమైన వెన్నెల నీకు లేదు అని చంద్రుడు పద్మాన్ని వెటకారం చేస్తున్నాడు. నీ ముఖపద్మం మందహాసంతో ఆ చంద్రుని పరిహసిస్తోంది. దేవ్యోర్ముహుర్ల సదురో భవకోటి కించిత్ సంస్పర్శనైరుభయపార్శ్వగయో సదంబైః జాతం తవ స్మితమవేచరమా కిమౌతః తన్మర్షిణీ హసతి వక్షసి తత్ప్రియైక్యాత్. సింహాద్రినాథ, నీకు ఇరుప్రక్కల భూదేవి నీళాదేవి ఉన్నారు. వారి స్పర్శతో నీవు ఆనందాన్ని పొందుతున్నావు, మందహాసాలు చిందిస్తున్నావు. అది చూచి ఎదపైనున్న శ్రీదేవి కూడా ఆనందిస్తోంది. వారికి తనకి భేదం లేదు కదా. నూనం హరిక్షితిధరేశ్వర తావకాంతః కారుణ్యవారినిధి వీచిహతి ప్రభూతః ఫేనః కపోలమణిసైకతమూలగోష్ట ఛద్మ ప్రవాళయుగమంజరి హాసదం భాత్. సింహాద్రినాథ, నీ హృదయంలోని కరుణాసముద్రం పొంగుతుంది. అలలు పొంగినప్పుడు నురుగు ఏర్పడుతుంది. అలాగే నీ కరుణ పొంగినప్పుడు మందహాసం అనే నురుగు ఏర్పడుతోంది. పెదవులనే ప్రవాళం పైన అది తేలియాడుతోంది. హాసస్తవ ప్రకృతిరిత్యవసేయమేవ హర్యక్ష భూమిధర చంద్ర యదౌత్సవేంగే రుంధన్ కరోషి బత మంజులమందహాసాన్ మూలే తు శస్వదరిహాన్ కురుషేటహాసాన్. సింహాద్రినాథ, నవ్వులను చిందించడం నీ స్వభావం. ఉత్సవమూర్తి గోవిందరాజులుగా మందహాసాలు చిందిస్తున్నావు. మూల విరాట్టు నరసింహస్వామిగా అట్టహాసాలు చేస్తున్నావు. కిరీటకేయూర సకర్ణపూర హారస్ఫురత్కౌస్తుభ నూపురాజ్యాః హరిక్షమాభృన్నిధిరత్నశోభ కిరంతి సర్వే తవ మందహాసైః. స్వామి, కిరీటం, కేయూరాలు, హారాలు, కౌస్తుభం వంటి అలంకారాలు ధరించావు. అవన్నీ నీ మందహాసంతోనే శోభలను వెదజల్లుతున్నాయి. నిర్మధ్యవార్ధి ముపలభ్యమతిశ్రమేణ లౌల్యాద్బలాదమృత మప్యసురైర్హృతం ప్రాక్ మందస్మితామృతలవైస్తవ మోహనాంగ త్యక్తం క్వ మందహసీతస్య కథా సుధాసాః. స్వామి, దేవాసురులు అమృతం కోసం పాలసముద్రాన్ని మధించారు. అమృతం దొరకగానే అసురులు దానిని అందుకొని పారిపోయారు. అప్పుడు నువ్వు మోహినిగా అవతరించావు. చూపులతో నవ్వులతో వారిని అలరించావు. అమృతం వదలి వారు నీ వెంటపడ్డారు. నీ మందహాసం ముందు అమృతం ఓ లెక్క. సందిహాన ఇవ సింహధరేందో త్వయ్య విఘ్న జగదేక శరణ్యే భీతిమేతి జడ ఏష తతస్త్వం హంత విస్మృతధియం హససీమం. స్వామి, జగత్తులకు అన్నింటికీ నీవే రక్షకుడవు. మందబుద్ధినైన నేను సందేహిస్తుంటే నా జడత్వాన్ని చూచి నువ్వు మందహాసం చేస్తున్నావు కదూ. జ్ఞాతం హరిక్షితిధరేశ్వర యత్పురా త్వం చౌర్యాద్బలాదపి విభో నవనీతహారీ హాసోత్తమౌగ్యమబలా ప్రసభం హఠాచ్చ త్వద్గండయో కిల చుచుంబ రతస్తదర్హం. స్వామి, శ్రీకృష్ణావతారంలో నీవు వెన్నలారగించావు. దొంగతనంగాను బలాత్కారంగా లాక్కొని మరీ తిన్నావు. అందుకనే గోపికలు నీ అందమైన ముఖాన్ని బలాత్కారంగాను దొంగతనంగాను ముద్దు పెట్టుకున్నారు. సౌబే కదా. త్వం ప్రేయసీభిరిహ కేళిగిరిం ప్రవిష్టః క్రీడా సరోఝర నికుంజ గుహాదిరమ్యం చిత్రాన్ మృగానధ ఖగాంశ విలోక్య హర్ష స్మేర వినోదయసిత శుభమందహాసః. స్వామి, నీవు దేవేరులతో ఈ కొండపైన విహరించడానికి వచ్చావు. క్రీడా సరస్సులందు, పొదరిళ్లలోనూ గుహలలోనూ వారితో క్రీడిస్తున్నావు. అడవిలో మృగాలను పక్షులను చూచి వారు ఆనందిస్తుంటే నువ్వు మందహాసాలు చిందిస్తున్నావు. లీలావతార కపటైరుప స్మృత్య పశ్యాత్ త్వం మద్గృహేష్వలభధాశ్రమమేవ పూర్వం అద్యత్వహో కరగతోపి ముహుచ్యుతోస్మి పాఠీనవత్కిము తతస్తవ మందహాసః. స్వామి, ఎన్నో అవతారాలు ధరించావు, నన్ను ఉద్ధరించేందుకు ప్రయత్నించేవు. నేను జావగారిపోతున్నాను. ఇప్పుడు కూడా నన్ను చేజిక్కించుకున్నావు. కానీ చేపలా నేను జారిపోయాను. అందుకే కదూ నీవు మందహాసం చేస్తున్నావు. ఇది శ్రీ మందహాస స్తవే కళ్యాణోత్సవ తృతీయ దివస విజ్ఞాపనీయం తృతీయ ద్వాదశకం సమాప్తం.